నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశ కాలమాన పరిస్థితుల మీద రాజకీయం మీద న్యాయ వ్యవస్థ మీద ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది తర్ తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద అంటే వ్యక్తులకు కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు కొంతమందికి మంచిగాను మరి కొంతమందికి చెడుగాను మరికొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాసుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది అయితే ఉదాహరణకి మేష కర్కాటక సింహ కుంభ మిథున కన్య తుల ఉర్చిక రాసులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాసుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను కుటుంబ పరంగాను ఆర్థిక పరంగాను మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు అంటే సమస్యలను ఆ ఈ రాశుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి అయితే ఆ కొంతమందికి అంటే మిగిలిన రాసులు అనగా వృషభ మకర ధనుస్సు మీన ఈ నాలుగు రాసుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ్య సమయంలోకి వచ్చేసాడు అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురు గ్రహము అస్తమించబోతోంది అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు ఇది వైదిక జ్యోతిష్య శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది అయితే కొన్ని వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది ఇప్పుడు ఒకటి ఏ రా గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు మూడు వర్గాలుగా అన్నమాట మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు ప్రతి ఒక్కరికి మంచి చేయడు ప్రతి ఒక్కరికి చెడే చేయడు ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు మరి కొంతమంది అనుకోవచ్చు నాకు ఎప్పుడు ఇబ్బందులే ఉంటున్నాయి ఎప్పుడు కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో ఆ జీవి చే చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు ఎవరు చేసింది కాదు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది మీరు చేసిన కర్మానుసారమే అది మంచి అయినా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి కాబట్టి ఇక నుంచైనా గుర్తిరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరువేరుగా ఉంటుంది ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు తీవ్రమైన మానసిక అలజడి ఒత్తిడి అనేది ఇస్తున్నాడు అయితే మిథున రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మవిశ్వాసం తగ్గడము మీరు పనిచేసే కార్యాలయాలలో ఎక్కడ పనిచేసినా ఏ రంగం వారికైనా సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి సమస్యలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఇస్తున్నాడు తర్వాత సింహరాశి వాళ్లకు వ్యక్తిగత సమస్యలు కుటుంబంలో అస్థిరత్వం అనమాట కుటుంబంలో సమస్యలు రావడము స్థిరంగా లేకపోవడము విడిపోవడము తగాదాలు రావడము ఇలాంటి సమస్యలన్నీ సింహరాశి వారికి కలగజేస్తున్నాడు కన్యా రాశి వారికి ఎలా ఇస్తున్నాడు ఫలితాలంటే వారి వారి పనుల్లో ఆటంకాలు రావడము పనులు జరగకపోవడము బంధుమిత్రుల మధ్య తగాదాలు రావడము వివాదాలు రావడము జరిగేటట్టుగా గోచరిస్తోంది ఇక తులారాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడంటే కనుక కుటుంబ సమస్యలు ఎక్కువగా రావడము ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు వృచ్చిక రాశి వాళ్ళకి మానసిక అశాంతి మానసిక సమస్యలను ఎక్కువగా సృష్టిస్తున్నాడు దీనితో పాటు ఆర్థిక సమస్యలను కూడా ఎక్కువగా ఇస్తున్నాడు అయితే ధనుర్ రాశి వాళ్ళకి కెరియర్ మీద కెరియర్ పురోగతి లేకపోవడము ఆ విద్యార్థులకు ఆ మంచి ఫలితాలు రావడము ఇం ఇంకా కొంతమందికి అంటే ధనుర్ రాశిలో ఉండే మంచి కర్మ చేసిన వాళ్లకు కెరియరు ఎక్కువగా ఉండడం అంటే డెవలప్మెంటు గ్రోత్ కనపడ్డము ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోవడము జరిగేటట్టుగా చేస్తున్నాడు ఇంకా మకర రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే ఆర్థికంగా ధనపరంగా విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు తరువాత కుటుంబంలో ఆనందాన్ని సంతోషాన్ని శుభకార్యాలను చేసే విధంగా చేస్తున్నాడు ఇంకా కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు తీవ్రంగా పెడుతున్నాడు కుటుంబ పరంగా చాలా దీన స్థితికి తీసుకువెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాడు కెరియర్ పరంగా ఒడిదుడుకులను ఇస్తున్నాడు ఆ చాలా కష్టాలు పాలు చేసేటట్టుగా ఈ కుంభరాశి వాళ్ళకి కనబడుతోంది మీనరాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక పాత సమస్యలు తిరిగి మళ్ళా పునరావృతం అవ్వడము మనకి గతంలో ఆ సమస్యలు తీరిపోయినాయి కదా ఇక పర్వాలేదు అని అనుకున్న వాళ్ళకి మళ్ళా అవే తిరిగి మళ్ళా సమస్యలుగా తయారయ్యేటట్టుగా చేస్తున్నాడు వ్యాపారస్తులకు మాత్రము లాభాలను ఇస్తున్నాడు అయితే ఇవన్నీ ఒక్కొక్క రాశికి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే కనుక ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలు కానీ వ్యక్తిగత ఫలితాలు కాదు కాబట్టి మరి ఒక విషయము ఏ రాశి వాళ్ళు ఎటువంటి కర్మలు చేస్తారో చెడు కర్మలు చేస్తున్నారో ఆ కర్మల మీద దెబ్బ కొట్టేటట్టుగా గ్రహస్థితులు ఉంటాయి ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తు విషయము ప్రతి మనిషి అనుకుంటాడు నేను మంచి చేస్తున్నాను నేను ఎవరికి చెడు చేయలేదు అని కానీ మనం మంచి చేశామా చెడు చేశామా అనేది మనం పెట్టుకున్న సీసీ కెమెరాలు కాకుండా ఈ గ్రహాలు పెట్టుకున్న సీసీ కెమెరాలు చాలా చక్కగా క్యాప్చర్ చేస్తాయి ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాలి గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా ఇక నుంచైనా నడవాలి గ్రహాలను మోసం చేయడం ఎవరి వల్ల కాదు అయితే ఇది మనుషులకు ఈ రాసులు ప్రకారంగా ఇచ్చే పరిస్థితి మరి ఇంకా దేశపరంగా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఆర్థికంగా చూసుకున్నట్టయితే ముందుగా కొన్ని రంగాలలో వృద్ధి కనబడుతోంది మరి కొన్ని రంగాలలో ఆ మందగమనము అంటే స్లోగా డెవలప్మెంట్ కనబడుతోంది అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని రాష్ట్రాలలో రాజకీయము అస్థిరత్వంగా ఉంటుంది ఎవరు ఉంటారా తెలీదు ఎవరు పోతారా తెలీదు ఏ పార్టీ వస్తుందా తెలీదు ఏ పార్టీ రాదా తెలీదు ప్రజలకి డైలమాలో ఉంటారు తద్వారా రాజకీయ నాయకులు కూడా డైలమాలో ఉండే పరిస్థితి గోచరిస్తోంది తర్వాత ఇంకా వ్యవసాయం పరంగా చూసినట్టయితే కనుక వర్ష వర్షపాత ప్రభావము పంటల మీద దిగుబడి మార్పులు ఎక్కువగా కనబడుతోంది కొన్ని ప్రాంతాలలో పంటలు సరిగా పండకపోవడము కొన్ని ప్రాంతాలలో వర్షాలు సరిగా ఉండకపోవడము ఇలాంటిది అంటే మనిషి మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుందో దేశం మీద ప్రతి అంశంలోనూ గ్రహాల యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉండి తీరుతుంది అది వాతావరణం మీద ఇలా పడుతోంది వ్యవసాయం మీద ఆ ఇలాగా అంటే వ్యవసాయంలో అస్థిరత్వము ఒక చోట బాగుండడము ఒక చోట బాగోకపోవడము ఇంకా వాతావరణంలో ఎలా ఉంటుందో మనకి తెలిసిందే కదా కొన్ని చోట్ల వర్షం పడ్డము కొన్ని చోట్ల వేడిగా ఉండడము మరి కొన్ని చోట్ల తుఫాన్లు మరి కొన్ని చోట్ల భూకంపాలు ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశము ఈ ఫలితాలు ఈ గ్రహాలు ఇస్తున్నాయి అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాసుల వారికి ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అనేది ఆ ఇప్పుడు చర్చించుకుందాం ఇప్పుడు జూన్ నెలలో గురు అస్తమయ దశలో ఈ అంటే గురు అస్తమయము శని తిరోగమనము ఈ రెండు మనకి జూన్ లోనే వచ్చాయి అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ దేశ కాలమాన రాజకీయ న్యాయ వ్యవస్థల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అని తెలుసుకున్నాము ఇప్పుడు మేషాది ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి ఉద్యోగంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పదోన్నతులు కలుగుతాయి అంటే ప్రమోషన్స్ వస్తాయి మంచి అవకాశాలు వస్తాయి ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అవకాశాలు వస్తాయి ఉద్యోగస్తులు అంటే అందులో ఉద్యోగంలో ఇప్పుడు కొనసాగుతున్న వాళ్ళకి మంచి మంచి అవకాశాలు అంటే ప్రమోషన్స్ రావడము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళడము స్థాన చలనాలు కొంతమంది విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడడము లేదా రాష్ట్రాలు మారడము ఇలాంటి అంటే మార్పు చేర్పులు చాలా మంచిగా గోచరిస్తున్నాయి అలాంటివి ఏవైనా మీకు వస్తే కనుక తక్షణమే తీసుకునే ప్రయత్నం చేసుకోండి ఉద్యోగం కోసం ఎవరైతే కనుక ప్రయత్నాలు చేస్తున్నారో కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి ఆ అవకాశాలను కూడా మీరు అందుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత ఆర్థిక పరంగా చూసినట్టయితే కనుక గతంలో కన్నా ఆర్థిక పరిస్థితి ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంటుంది సంతోషించదగిన మార్పు అనమాట అయితే ఈ రాశిలో ఉండేవారు ఈ సమయంలో కనుక మీరు పెట్టుబడి పెట్టుకున్నట్టయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎంత ఎక్కువగా చేసుకుంటే అంత ఎక్కువగా ఫలితాలను ఉత్తర ఉత్తర పొందే అవకాశం ఉంటుంది పెట్టుబడుల విషయంలో కనుక వృధా చేసుకోకండి ఈ సమయాన్ని పెట్టుబడులకు ఇది చాలా అనువైన సమయము ఆ దాని దిశగా ప్రయత్నం చేసుకోండి అయితే ఇక వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క వ్యాపారాన్ని విస్తరణ చేసుకోవటానికి ఎక్స్పాన్షన్ చేసుకోవటానికి లేదా విదేశాలతో టైఅప్ పెట్టుకోవడానికి పేర్లు మార్చుకోవడానికి గతంలో మీకు పేరు అచ్చిరాలేదనుకుంటే కనుక ఈ సమయంలో పేరు మార్చుకోండి లేదంటే కొత్తగా వ్యాపారాల్లోకి రావాలి అని అనుకున్న వాళ్ళు ఈ సమయంలో వ్యాపారంలోకి రండి లేదా కొత్తగా ఏదైనా వ్యాపారంలో జోడించాలి అని అనుకుంటే గతంలో మీరు చేస్తున్న వ్యాపారాలకు కొత్తగా ఏదైనా ఐటమ్స్ జోడించడమా లేదంటే కొత్తగా దానిలో ఇంకేదైనా పెట్టడమా అంటే కొత్తగా ఏమైనా సరుకులు పెట్టడమా ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో దానికి అన్నిటికీ కూడా ఇది అత్యంత అనువైన సమయము అస్సలు వృధా చేసుకోకండి ఆ దిశగా సంబంధించిన ప్రణాళికలు మాత్రం వేసుకోండి ఇది మనకి చాలా ఎక్కువ సమయం ఉండబోతోంది అయితే ఈ సమయంలో మీకు రుణాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి రుణాలు లభిస్తాయి ఆ స్నేహితుల సహాయ సహకారాలు మీ శ్రేయోభిలాషుల యొక్క సహాయ సహకారాలు మీకు ఈ సమయంలో అందుబాటులోకి వస్తాయి అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే వివాహం కాని వారికి గత కొంతకాలంగా వివాహం కోసం ఇబ్బందులు పడుతున్న వారికి ఈ సమయము చాలా చక్కని సమయము ప్రయత్నాలు చేసుకుంటే అవుతాయి గతంలో తప్పిపోయినవి తిరిగి మళ్ళా వాళ్ళంతట వాళ్ళు వచ్చే అవకాశాలు కూడా ఈ సమయంలో ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి కుటుంబంలో సంతోషకరమైన వార్తలు ఆ స్థిరచరాస్తులు కొనుక్కోవడం కోసం దాంతో పాటు కోర్టు కేసుల్లో గతంలో మీరు ఇబ్బందులు ఏవైనా పడి ఉంటే కనుక అవి సెటరేట్ అయిపోయి మీ పక్షాన తీర్పు వచ్చేటట్టుగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది లేదా కోర్టులో మేము కేసులు వేసుకోవాలి ఆ మాకు గత కొంతకాలంగా బాధపడుతున్నాము ఆగిపోయాము ఇప్పుడు మేము కోర్టులో కేసులు వేసుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా మీరు వేసుకోవచ్చు ఈ సమయం మీకు అనుకూలమైన సమయం కాబట్టి ఆ ప్రయత్నాలు మొదలు పెట్టుకోండి వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టుకోండి దీంతో పాటు ఏవైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా శుభకార్యాలకు ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలంటే కూడా ఈ సమయము అత్యంత అనుకూలమైన సమయము ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో ఆ సంతోషకరమైన వార్తలు ఆ భూమి వస్తు వాహన గృహ యోగాలు చాలా చక్కగా కనబడబోతున్నాయి వాటి కోసం ప్రణాళికలు వేసుకోండి దీంతో పాటుగా ఆ ఆరోగ్య పరంగా చూసుకున్నట్టయితే గతంలో ఏదైనా మీరు ఆరోగ్య పరంగా ఇబ్బందులు పడి ఉంటే గనక అవి కూడా సమసిపోయి కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉండబోతోంది తరువాత ఇక్కడ విశేషంగా చెప్పదగినది ఈ రాశిలో ఉన్న వాళ్ళకి వాహనాలు ఆస్తి కొనుగోళ్లు ఏమైనా ఏదైనా ఆస్తి కావచ్చు ఆ ఆస్తులు కొనుగోలు చేసేదానికి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి ఆ అవకాశాలని మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఇది వృధా చేసుకోకండి ఈ సమయం చాలా గోల్డెన్ పీరియడ్ ఎవరైనా సరే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఇది ఈ రాశి వారికి చెప్పదగిన విశేషాలతో కూడినటువంటి ఫలితాలు నమస్తే